మామూలుగా అధికారం ఉన్నా లేకపోయినా, పదవులు ఉన్నా లేకపోయినా కళ్యాణదుర్గంలో మనం అందరికీ అందుబాటులో ఉండి అధికారం ఉన్నట్లే ప్రవర్తించినాం. ఈ ఐదేళ్ళు కానీ, గతంలో రఘువీరారెడ్డి గెలిచినప్పుడు కానీ, ఇప్పుడు కానీ, ఈ ఐదేళ్ళలో ఎవరికైనా సమస్య వస్తే ఆ క్షణమే ఇక్కడి నుంచి పోయి ప్రతి అధికారి దగ్గర గొడవ చేసాం. మనం పర్సనల్గా పోయి గొడవ చేసి అధికారంలో లేకపోయినా పోరాడి మన మన కుటుంబ సభ్యులందరినీ కాపాడుకున్నాం. ఏమన్నా సమస్యలు ఉన్నా ఎవరు వచ్చినా కూడా ఒక్క వెల్ఫేర్ తప్పితే ఎండిఓ ఆఫీస్లో వచ్చేటివన్నీ వాళ్ళ సెలక్షన్లో ఉంటాయి కాబట్టి మిగతా రెవెన్యూలో కానీ పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ అధికారంలో అధికారం ఉన్నా లేకపోయినా మన మాట నెగ్గించుకున్నాం. మామూలుగా రాజకీయం అంటే, నాయకత్వం అంటే వాళ్ళ మాట నెగ్గడం మాత్రమే. ఆ మాట మనం ప్రతిపక్షంలో ఉన్నా నెగ్గించుకున్నాం మన మన అందుకోసమే తెలుగుదేశం బలంగా ఉంది ఇక్కడ. దీన్ని చూసి ఇదో కంచుకోట, పూర్తిగా ఎవరైనా గెలిచిపోతారు, ఏమన్నా ఇదైపోతుంది అనే రకంగా భావజాలంలో పార్టీ ఆలోచిస్తూ ఉంది. కానీ పార్టీకి చెప్పేది ఏమంటే, ఎప్పుడైనా కూడా ఇక్కడ ఎవరు పనిచేశారు, ఎవరు కష్టపడుతున్నారు, అది గుర్తించే వ్యవస్థ ఏమైనా ఉందా? వద్దులే నాకు అన్యాయం చేశావు ఓకే, రేపు కార్యకర్తలు జరిగే అన్యాయం గురించి ఎవరు ప్రశ్నించే వాళ్ళు ఉంటారు, ఎక్కడికి పోతారు వీళ్ళకి వచ్చిన సమస్య వస్తే? ఇదంతా కూడా క్యాడర్ ఆలోచించుకోవాలి. ఎస్ వద్దు ఏమన్నా కానిలే పార్టీ అంటే కూడా నేనైతే నేను ఇక్కడ జీవితాంతం నేను ఇక్కడే ఉంటా, మీకోసమే ఉంటా, మన కోసమే ఉంటా. నేనేం ఎక్కడికి పారిపోయే రకం కాదు. నాకు టికెట్ రాలేదనో లేకపోతే గతంలో రాలే కానీ ఇక్కడే ఉండి పోరాడాను కదా, ఏం ఎవరికోసమని ఎవరికైనా నేను తెలుగుదేశం కార్యకర్తలను వస్తే ఎవరైనా అక్కడ అటు ఇటు పోయిన వాళ్ళు ఎవరైనా నేను దూరం పెట్టానా? ఎవరినైనా కానీ వాళ్ళకి కావాల్సిన సహకారం అందించినాం. భవిష్యత్తులో కూడా నేనైతే ఎప్పటికీ ఎల్లకాలం ఇక్కడ ఉండేవాడిని. ఎవరో వస్తుంటారు పోతుంటారు అంతే, కానీ మనం ఇక్కడ లోకల్ శాశ్వతం. మనం ఇక్కడ ఉండి ఏదైనా సాధిస్తాం, ఏదైనా కానిలే అధికారం అధికారం ఉన్నా అధికారం లేకపోయినా మనమే శాసిస్తాం ఇక్కడ కళ్యాణదుర్గంలో. ఏదైనా కూడా అధికారం రావచ్చు పోవచ్చు, ప్రతి ప్రతి ఎప్పుడూ అధికారంలో మనమే ఉండాలని కాదు. ఎవరికైనా కొంతమందికి కొన్ని వెల్ఫేర్ కార్యక్రమాల్లో కానీ వర్క్లు ఇచ్చేదానిలో కానీ కొంచెం నష్టం జరిగిన వాళ్ళు మాత్రం బాధ ఉండొచ్చు ఎవరికైనా ఎవరికి. అంటే ఇద్దరు మధ్యలో గ్రామంలో ఇద్దరు అడుగుతారు, ఒకే దాన్ని ఎవరికైనా ఎవరికి ఇస్తే ఇంకొకరేమో ఇది చేసిన అది కొద్ది మేరకు. లేకపోతే ఏ ఒక్క ఏ ఒక్కరికైనా ఇబ్బంది పెట్టినది ఉందా, చరిత్ర ఉందా ఇక్కడ మాకేదన్నా? మీరే చెప్పాలా, ఎవరికైనా ఇబ్బంది పెట్టారా?
అలాంటి పరిస్థితుల్లో కొంతమంది మాటలు చెప్పుడు మాటలు విని, కొంతమంది ఎవరైతే టికెట్ ఆశిస్తారో వాళ్ళందరూ చెప్పుడు మాటలే మోస్తారు. ఇప్పుడు ఇక్కడ రాజకీయాల్లో ఎవరైనా కానీ తన మాట నెగ్గాలనే తాపత్రయంలో ప్రతి ఒక్కరూ టికెట్ ఆశించడంలో ప్రయత్నంలో వాళ్ళు తప్పు లేదు. కానీ ఈ టికెట్ ఎవరు కష్టపడ్డారు, ఎవరికి ఇవ్వాలా అనే పరిస్థితుల్లో మాత్రం చెప్పుడు మాటలు వినే అవకాశం ఎక్కువ ఉంటుంది. ప్రతి ఒక్కరు ఆయనకైతే ఇట్లా, ఆయన ఇట్లా చేసుకున్నాడు, ఈయన ఇట్లా చేసుకున్నాడు, మేము చాడీలు చెప్పి ఇంకొకరి గురించి చాడీలు చెప్పి ఇట్లా పని చేస్తే ఏదో వాళ్ళకు ఇంకా మనకు నచ్చినట్లు వాళ్ళకు నచ్చినట్లు మనం మాట్లాడి టికెట్ తీసుకుని వచ్చి ఇక్కడ సాధించేది ఇదంతా ఇవన్నీ కాదు కదా. వాస్తవాలు ఏవైతే ఉన్నాయో వాటికి దగ్గరగానే ఉన్నాం, దగ్గరగానే బతికాం. ఎప్పుడు కూడా నేను నాయకుడిగానే ఉన్నాను. కానీ నేను ఏదో చెప్తారు కదా, మభ్య పెట్టి మాయ చేసి ఈ రోజు తాత్కాలికంగా ఈ రోజు వచ్చే ఎవరైనా కానీ మభ్య పెట్టడము, మాయ చేయడం ఇట్లాంటివన్నీ చాలా ఉంటాయి. వాటి గురించి కూడా నేనేం మాట్లాడను. నేనైతే నాయకుడిగానే ఉంటాను, మీకోసం ఇక్కడే ఉంటాను, ఈ ఆఫీస్లోనే ఉంటాను. ఏదైనా భవిష్యత్తులో కూడా మీ అందరి అభిప్రాయాలు అన్నీ తీసుకుని, అదే నిన్ననే నిన్ననే నిన్నటి నుంచే తీసుకోవాలనుకోండి, మీ అందరి అభిప్రాయాలు తీసుకుని నా రాజకీయ వ్యూహ వ్యూహ రచన కానీ ఏదైనా కానీ, భవిష్యత్తు కార్యాచరణ కానీ ఏదైనా కానీ మీ అందరి దగ్గర ఒక్కొక్కరి దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర మాట్లాడి ప్రతి ఒక్కరి దగ్గర మాట్లాడి మీ అభిప్రాయం మేరకే నేను నడుచుకుంటాను. ఇది మీ అందరికీ నేను తెలియజేసే విన్నపం. ఇప్పుడు ఇన్ని రోజులు నాతో పాటు నడిచి నేను ఏదైనా పోరాటం కోసం సహకరించిన వాళ్ళందరికీ కూడా వాళ్ళ పాదాభివందనాలు.
రేపటి నుంచి కూడా ఎప్పుడైనా రావచ్చు మన దగ్గరికి.
అలాగే రేపటి నుంచి కూడా ఈ తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయి. Janata garage, that's all.
Kalyandurg Samachar bullet news పదహైదు వేల సబ్స్క్రైబర్స్ పూర్తి చేసుకున్న సందర్భంగా ఇంతటి ఘన విజయాన్ని అందించిన నియోజకవర్గ ప్రజలకు, Kalyandurg Samachar bullet news పాఠకులకు, వీక్షకులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. కళ్యాణదుర్గం నియోజకవర్గం యొక్క number one local news channel Kalyandurg Samachar bullet news. అతిపెద్ద మొబైల్ నెట్వర్క్ కలిగిన Kalyandurg Samachar bullet news తరపున నియోజకవర్గ ప్రజలందరికీ కృతజ్ఞాభివందనాలు.